Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్‌పై రగిలిపోతున్న కాపునేతలు, భవిష్యత్తులో జరిగేది ఇదే. deputy cm pawan kalyan పై ఆయన సామాజిక వర్గానికి చెందిన కాపు నాయకులు రగిలిపోతున్నారు. రానున్న రోజులలో పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా భారీ ఉద్యమాలే జరగనున్నాయి. అయితే పవన్ పేరుతో ఏవీ జరగవు. పవన్ కేంద్రంగా ఏదో ఒక సమస్యను తెరపైకి తీసుకురావడం, దానిపై తీవ్ర స్థాయిలో ప్రజా పోరాటాలు చేయడానికి ప్రణాళికలు రచించారు. pawan kalyan కారణంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా tdp, బీజేపీలో కాపు, బలిజ నాయకులకు విలువ లేకుండా పోయింది. pawan kalyan తనను కుల నాయకుడిగా చూడడాన్ని అంగీకరించరు. కానీ కులమే ఆయన రాజకీయ ఉనికితో పాటు బలం కూడా. ఈ విషయాన్ని ఆయన అంగీకరించకపోయినా సరే ఇదే నిజం. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో పవన్ సామాజిక వర్గం రాజకీయంగా గెలుపోటములను ప్రభావితం చేసే స్థితిలో ఉంది. దీంతో పవన్ కళ్యాణ్తో పొత్తు కోసం చంద్రబాబు నాయుడు వెంపర్లాడారనడంలో సందేహం లేదు. చిన్న దేవుళ్లందరినీ మొక్కడం కంటే కాపులు రాజకీయంగా తమ కులదైవంగా భావించే పవన్ ఒక్కడిని మెప్పించుకుంటే చాలని చంద్రబాబు వ్యూహాత్మకంగా పావులు గదిపారు. వ్యక్తిగతంగా వైఎస్ జగన్ అంటే పవన్కు ద్వేషం. దీంతో చంద్రబాబుకు పవన్ చేరువయ్యారు. 2019 ఎన్నికల ముందు tdp ని జనసేనాని వీడడం కూడా చంద్రబాబు, pawan kalyan మధ్య అవగాహన అనే అభిప్రాయం ఉంది. నాడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చి తిరిగి చంద్రబాబును సీఎం సీట్లో కూర్చోబెట్టడానికే జనసేనాని వామపక్షాలు బీఎస్పీతో కలిసి ఎన్నికలలో పోటీ చేశారనే విమర్శ ఉంది. ఈ నేపథ్యంలో pawan kalyan కారణంగా jyothula nehru, mudragada padmanabham, thota narasimham కుటుంబం, మాజీ హోంమంత్రి చినరాజప్ప, nimmala ramanaidu, ఇంకా అనేక మంది కాపు నాయకుల నాయకత్వం ప్రశ్నార్థకమైంది. కాపు అంటే కేవలం పవన్ నాయకత్వాన్ని మాత్రమే గుర్తించే పరిస్థితి. పవన్ను చూస్తే సొంతంగా పోటీ చేసి సీఎం కావాలనే తపన, పట్టుదల లేవు. కాపు సామాజిక వర్గ ప్రయోజనాల్ని tdp కి తాకట్టు పెడుతూ కేవలం తానొక్కడే రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నారనే తీవ్రమైన కోపం అన్ని పార్టీల్లోని ఆయన సామాజిక వర్గం నేతల్లో ఉంది. ఈ నేపథ్యంలో పవన్కు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలను వివిధ రూపాలలో ప్రోత్సహించడానికి అంతర్గతంగా బలమైన ప్రణాళిక రూపొందించినట్టు తెలిసింది. ఇందులో భాగంగానే పిఠాపురంలో ప్రస్తుతం మత్స్యకార కుటుంబాలు రోడ్డెక్కాయి. సముద్రంలో ఫార్మా పరిశ్రమల వ్యర్థాలు కలుస్తున్నాయని, తద్వారా చేపల వేటకు వెళ్లలేని పరిస్థితి నెలకొందని మత్స్యకారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి రానున్న రోజులలో పవన్కు వ్యతిరేకంగా ఒక్కో చోట ఒక్కొక్క రకంగా జరగనున్నాయి. వీటి వెనుక కాపుల్లోని ఇతరుల నాయకత్వాన్ని పవన్ దెబ్బకొట్టడంతో ప్రతీకారంగా జరిగే చర్యలుగా చూడాల్సి ఉంటుంది. రాజకీయంగా అంతా సాఫీగా సాగుతున్నంత వరకు ఏమీ కాదు. కానీ ఒక్కసారి కింద పడితే మళ్ళీ లేవడం అంత సులువు కాదని పవన్ గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఏ పోరాటం వెనుక ఎలాంటి అదృశ్య శక్తి ఉందో గ్రహించడం కూడా రాజకీయాలలో ప్రధానం. pawan kalyan ఎలా ఎదుర్కొంటారో చూడాలి.